హాయ్ అండి, నేను మీ Keerthi Priya Pradeep. Welcome to our channel. ఈరోజు నేను వీడియో తీస్తుంది ఏంటంటే మానిటైజేషన్ కంప్లీట్ అయ్యింది అని చెప్పడానికి. అవి కూడా రెండు నెలలు అవుతుందండి నాకు మానిటైజేషన్ కంప్లీట్ అయ్యి, రెండు నెలలు కంప్లీట్, ఇది మూడో నెల. కా నేను షార్ట్ వీడియో అయితే పెట్టాను కానీ లాంగ్ వీడియో అయితే షేర్ చేయలేదండి, పెట్టలేదు నేను. అందరూ పెడుతున్నారు కదా, మరి మనం పెడితే ఏ అని చెప్పి ఇప్పుడైతే మానిటైజేషన్ కంప్లీట్ అయ్యిందని చెప్పడానికి వీడియో తీస్తున్నాను అనమాట. ఇన్ని రోజుల తర్వాత చెప్తున్నావు ఏంటి అనుకుంటున్నారా? మేబీ యూజ్ అవుతుందేమో. Four thousand watch hour complete చేసుకోవడం, థౌజండ్ సబ్స్క్రైబర్స్ కంప్లీట్ చేసుకోవడం, ఇదే కదా ఫస్ట్ టాస్క్. మేబీ నేను చెప్పేవి కొంచెం యూజ్ అవుతాయి అని అనుకుంటున్నాను అనమాట, ఎందుకంటే నాకు కంప్లీట్ అయ్యింది కాబట్టి. నాకు మానిటైజేషన్ కరెక్ట్గా మూడు నెలల్లో ఫోర్ థౌజండ్ వాచ్ అవర్ నాకు ఒక మూడు నెలల్లో కంప్లీట్ అయ్యిందండి. ఎలా అంటే లైవ్ లైవ్ అయితే ఫస్ట్ ఫేస్ లైవే చేశాను. తర్వాత నాకు కొంచెం ఇంట్రెస్ట్ అనిపించలేదు, రెండు నెలలు చేశాను ఫేస్ లైవ్. నాకు పెద్దగా వ్యూస్ రావట్లేదు. లైవ్ చేస్తున్నానే కానీ రెండు గంటలు కష్టపడి ఫేస్ లైవ్ నాకేం వ్యూస్ రావట్లేదు, వాచ్ అవరు పెరగట్లేదు. డైలీ చూస్తే ఒక గంట రెండు గంటలు ఇలానే కదులుతుందన్నమాట. బ్లూ గీత ఇస్తారు కదా ఫోర్ థౌజండ్ వాచ్ అవర్ గీత, అది గంట రెండు గంటలు లేదా మహా అయితే మూడు గంటలు ఇంతే, అంతకు మించి పెరగట్లేదు అనమాట. Daily daily Y T studio open చేయడం, మన వాచ్ అవర్ ఎంత పెరిగిందా అని చెక్ చేసుకోవడం, ఇదే పని డైలీ. అది పనిగా ఓపెన్ చేసి చూస్తూనే ఉండేదాన్ని అనమాట. చాలా మంది ఇంతేలేండి, యూట్యూబ్ ఛానల్ పెట్టాక తపన, కదులుతున్నాయా లేదా మన గీతలు, సబ్స్క్రైబర్స్ డైలీ ఎంతమంది వచ్చారు, ఇవన్నీ చెక్ చేసుకుంటూనే ఉంటాం పిచ్చి వాళ్ళలాగా. నాకైతే ఉన్న మాట చెప్పాలంటే లైవ్ నేను ఫేస్ లైవ్ ఇష్టం లేక ట్రాఫిక్ లైవ్ అయితే చూస్ చేసుకున్నానండి. చాలా ట్రై చేసా, ఏ లైవ్ చేస్తే కొంచెం వాచ్ అవర్ పెరుగుతుంది, త్వరగా వస్తుంది, మనమేమో ఫేస్ లైవ్కేమో కొంచెం ఇంట్రెస్ట్ లేదే అంటే ఇంట్లో వాళ్ళు కూడా సహకరించాలి కదా, వాళ్ళకి ఇష్టం ఉండాలి కదండి. పైగా నాకు అంతగా నచ్చట్లేదు, అదొక భయం ఉంటుంది ఫేస్ లైవ్ చేయాలంటే. ఇంకా ఏది చూస్ చేసుకోవాలి అని వెతికి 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 బాల్కనీ లైవా, బాల్కనీ మనకేం లేదు, దాన్ని డెకరేషన్ చేసే అంత ఇది లేదు అక్కడ.
కిచెన్ లైవ్ చూశాను. కిచెన్ లైవ్ కూడా పెట్టుకోవచ్చు, మన ఇష్టం, మాట్లాడితే డైరెక్ట్గా అప్పుడప్పుడు పలకరించవచ్చు కూడా. కిచెనా అంత మోడర్న్ కిచెన్ ఏం కాదు కదా, ఏ లైవ్ పెడదామా అనుకుంటూ ట్రాఫిక్ లైవ్ అయితే, మాది ట్రాఫిక్కేనండి ఈ ఏరియా, ఇది రైల్వే రోడ్ అనమాట. మేము ఉండేది రైల్వే రోడ్లో. ఇంకా ట్రాఫిక్ వెళ్తూనే ఉంటుంది. ఇంకా మాకు గ్రిల్స్ గేట్ అయితే వచ్చిందన్నమాట గుమ్మం దగ్గర. ఆ గుమ్మం దగ్గర పెడితే ట్రాఫిక్ డైరెక్ట్ ట్రాఫిక్ కనిపిస్తుంది అనమాట మాకు. వచ్చిపోయే వెహికల్స్ దాదాపు వెళ్తూనే ఉంటాయి రైల్వే రోడ్డు కాబట్టి. ఇంకా సరే పెట్టి చూద్దాం. స్టార్టింగ్ లో కూడా పెట్టానండి, ఫేస్ లైవ్ కి ముందు కూడా నేను ట్రా ట్రాఫిక్ లైవ్ పెట్టా. కొంతమంది ఆ ట్రాఫిక్ లైవ్కి ఏమొస్తుంది, ఆ వాచ్ అవర్ రావాలంటే డైరెక్ట్ ఫేస్ లైవ్ ఇలాంటివి వదులుతుంటారు మధ్య మధ్యలో కొంతమంది. అవి మనం ఎక్కించుకోకుండా ఉంటే మంచిదనే అనుకుంటున్నా, ఎందుకంటే మనకి నచ్చిన లైవ్ మనం చేసుకుంటూ పోవాలి. ఇంకా ట్రాఫిక్ది వాళ్ళు అన్నారని చెప్పి రెండు నెలలు ఆపేసి ఫేస్ లైవ్ చేశాను. నాకేం పెద్ద యూజ్ అనిపించలేదు. వాళ్ళతో ముచ్చట్లు వేస్తూ నాకు ఇంట్లో పని ఆగిపోతూ కొంచెం స్ట్రెస్గా అనిపించింది నాకైతే. ఏంటంటే ఒకళ్ళు ఉన్నట్టు ఒకళ్ళు ఉండరు కదండి. కొంతమంది పాజిటివ్గా మనకి మెసేజెస్ పెడతారు, కొంతమంది నెగిటివ్గా పెడుతూ ఉంటారు. మనం తీసుకోలేని సెన్సిటివ్ మైండ్ వాళ్ళు కూడా ఉంటారన్నమాట, మన బోటి వాళ్ళు. అందుకనేసి నేను ట్రాఫిక్ లైవ్ పెట్టేద్దాం వద్దు అనుకొని ఫేస్ లైవ్ ఆపేసి ట్రాఫిక్ లైవ్ నాన్ స్టాప్గా పెట్టాలండి. మనకి మెయిన్ టాస్క్ ఏంటంటే four thousand watch hour complete అవ్వడమే మనకు కావాల్సింది. సబ్స్క్రైబర్స్ కావాలి థౌజండ్. ఫేస్ లైవ్ ఇది ట్రాఫిక్ లైవ్ నాన్ స్టాప్గా, అంటే పొద్దున ఆరింటికి స్టార్ట్ చేయడం, నైట్ పదింటి వరకు నేను నాన్ స్టాప్గా పెడుతూనే ఉన్నా లైవ్. రెండు గంటలు పెట్టడం, మళ్ళీ ఆపేయడం. వ్యూస్ తగ్గుతున్నది మనకి తెలుస్తుంది. ఒకరు ఇద్దరు ఉన్నప్పుడు మేబీ ఆపేసుకోవడమే మంచిది. మళ్ళీ ఇంకొక వన్ అవర్ గ్యాప్ ఇచ్చి మళ్ళీ ఇంకొక లైవ్ రెండు మూడు గంటలు, మళ్ళీ ఇంకొక గంట గ్యాప్ ఇచ్చి ఇంకొక రెండు మూడు గంటలు లైవ్. అలా నేను డైలీ మూడు నాలుగు లైవ్లు వచ్చేలాగా డైలీ పెట్టాను అనమాట. నాన్ స్టాప్గా పెట్టాను. ఉంటే ఉంటుంది ఫోను, పోతే పోతుంది అనుకొని డేర్ తీసుకొని పెట్టాలండి. అమ్మో ఫోన్ పోతుంది అని మనం భయపడుతూ ఉంటే రికమెండ్ అవ్వాలి కదా ఫస్ట్. మనకి యూట్యూబ్ రికమెండ్ అవ్వాలి అంటే లైవ్కి మరి నసగా పెట్టాల్సిందే. అందుకనేసి ఉంటే ఉంటుంది, ఆ బ్యాటరీ ఫెయిల్ అవుతుందా అన్న భయం లేకుండా నేనైతే కంటిన్యూస్గా పెట్టాను. అయితే మనకి నెట్ నెట్ కూడా సరిగ్గా ఉండాలి. వైఫై ఉంటే బెటర్. వైఫై అంటే నాన్ స్టాప్ నెట్ ఉంటుంది కాబట్టి మనకి ఈ లైవ్కి బెటర్ అనమాట.
నా నార్మల్ నెట్ అంటే సహకరించదు అంతగా. నార్మల్ నెట్ కరెంటు పోతుంది అప్పుడు ఆన్ చేసుకోవచ్చు. ఇంకా ఫ్లైట్ మోడ్ పెట్టేసి ఫోన్లో అవి డిస్టర్బెన్స్ రాకుండా, అంటే రింగ్ టోన్స్ పడకూడదు కదా, మ్యూజిక్ పడకూడదు, టీవీ వాల్యూమ్స్, ఇంకా ఫోన్ రింగ్ టోన్స్ ఇలాంటివి రాకుండా చూసుకోవాలి. కాపీ రైట్ వచ్చేసిద్ది మళ్ళీ. ఇలా నాకు వ్యూస్ ఎక్కువ వస్తున్నప్పుడే రెండు మూడు సార్లు కాపీ రైట్ కూడా వచ్చింది. అంటే బయట కూడా స్ట్రీట్లో కూడా వెళ్తూ ఉంటాయి కదా వెహికల్స్, సాంగ్స్ పెడుతుంటారు ఆటోలోనో ఇంకేదైనా వెళ్తూ ఉంటాయి. ఆ సాంగ్స్ వచ్చినా మనకి కాపీ రైట్ అనేది వచ్చిద్ది అనమాట. అది కూడా రాకుండా చూసుకోవాలి. బయట వెహికల్స్ వెళ్తున్నాయి, మ్యూజిక్ వస్తుంది అంటే మనం కొంచెం మ్యూట్లో పెడితే బెటర్. ఆ లైవ్ మ్యూట్లో పెట్టేసేదాన్ని. ఇంకా అలా కంటిన్యూగా నేను మూడు నెలలు నస్సగా పెట్టానండి. అంటే రికమెండ్ అవ్వాలంటే అలా పెట్టాల్సిందే. లేదా నీకు డేర్ ఉందా ఫేస్ టు ఫేస్ లైవ్ చెయ్యి, డైరెక్ట్గా ఫేస్ టు ఫేస్ నీకు డేర్ ఉంటే పెట్టుకోవచ్చు. అది కూడా మనం రెగ్యులర్గా ఒకటే టైం మెయింటైన్ చేయాలి. ఆ టైం అంటే నిజంగా నాకు కుదరలేదు అస్సలు. నాకు ఇంట్లో పని ఉంటుంది కదా, ఎక్కువ పని, అలా నాకు అస్సలు కుదిరేది కాదు. టైం టు టైం పెట్టాలంటే లైవ్ అస్సలు కుదరలేదు. మనం టైం అటు ఇటుగా పెట్టాము ఫేస్ లైవ్ పెట్టినప్పుడు రెండు నెలలు నాకు కొంచెం వ్యూస్ డౌన్గా అప్ అండ్ డౌన్గా ఉన్నాయన్నమాట. ఈ ట్రాఫిక్ లైవ్ మాత్రం మన ఇష్టం కదా, అక్కడ ట్రాఫిక్ లైవ్ అంటే ఎప్పుడైనా పెట్టుకోవచ్చు. నాన్ స్టాప్గా పెట్టాలండి, రికమెండ్ అవ్వాలి అంటే నాన్ స్టాప్గా అయితే పెట్టాలి. అప్పుడు మనకు ఒక రెండు మూడు నెలల్లో రికమెండ్ అవుతుంది, వ్యూస్ పెరుగుతాయి కూడా. నాకైతే అండి ట్రాఫిక్ లైవ్ ఎప్పుడైతే స్టార్ట్ చేశానో కరెక్ట్గా రెండు వారాలకే నాకు వ్యూస్ పెరగడమే ఇంక్రీజ్ ఉంది. స్టార్టింగ్ వారం తర్వాత నుంచే నాకు కొంచెం ఇంక్రీజ్ అయ్యాయి views. Thousand, fifteen hundred, two thousand అట్లా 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 నాకు త్రీ మంత్స్ కల్లా ఫార్టీ థౌజండ్ వ్యూస్ కూడా వచ్చాయి కొన్ని లైవ్లకి. Twenty five thousand, forty thousand అలా కూడా వచ్చాయి కొన్ని ఒక కొన్ని లైవ్లకి. నేను లైవ్ స్టార్ట్ చేశానో లేదో కంటిన్యూయస్గా పెడుతున్నాను కదా ట్రాఫిక్ లైవ్, నాకు ఒక పది రోజులకేమో పది రోజులకే నాకు వాచ్ అవర్ కొంచెం పెరగడం స్టార్ట్ అయ్యింది. అంటే daily fifteen hours, ten to fifteen hours. ఇంకా పోను పోను నెక్స్ట్ సెకండ్ మంత్లో ఏమో ఫిఫ్టీన్ టు ఫార్టీ అవర్స్ మధ్యలో కూడా వచ్చాయి. అలా నాకు త్రీ మంత్స్లో four thousand watch hour complete అయిపోయింది. త్రీ మంత్స్లో అంటున్నానంటే త్రీ మంత్స్కి ముందు నాకు ఒక ఫోర్ హండ్రెడ్ వాచ్ అవర్ ఉంది. అది కూడా నేను ఫేస్ లైవ్ పెట్టి లాంగ్ వీడియోస్ పెడుతున్నాను కాబట్టి లైట్గా వస్తూ ఉన్నాయి. ఏది ఐదు నాలుగైదు నెలలకేమో వచ్చాయి, అది కూడా నాలుగు వందల వాచ్ అవర్. కానీ ఈ ట్రాఫిక్ లైవ్ వల్ల నాకు త్రీ మంత్స్లో త్రీ అండ్ హాఫ్ మూడు మూడు వేల ఐదు వందల గంటలు నాకు మూడు నెలల్లో వచ్చాయి. మూడు వేల ఐదు వందల గంటలు మూడు నెలల్లో నాకు వచ్చాయి. ఇది యూజ్ అవుతుంది ఖచ్చితంగా, ఎందుకంటే ట్రాఫిక్, మీకు ట్రాఫిక్ ఏరియా అయితే ఖచ్చితంగా పెట్టుకోండి అబ్బా. ట్రాఫిక్ లైవ్ కంపల్సరీ వాచ్ అవర్కి సబ్స్క్రైబర్స్ కూడా వస్తారు. మెయిన్ చెప్పలేదు కదా, సబ్స్క్రైబర్స్ కూడా వస్తారు. ఇప్పుడు నాకేమైందంటే నేను లైవ్ మధ్యలో ఆపేశానండి. వన్ అండ్ హాఫ్ మంత్ నాకు రికమెండ్ అయ్యి వ్యూస్ వస్తున్నాయి. అలాంటిది నేను వన్ అండ్ హాఫ్ మంత్ నాకు కుదరక ఒక వన్ మంత్ అనుకుంటా కంప్లీట్గా నేను లైవ్ అయితే పెట్టలేదు. అందుకని నాకు డౌన్ అయిపోయాయి వ్యూస్ లైవ్లో. ఇంకా రికమెండ్ అయిన లైవ్ని నేనే చేతులారా పోగొట్టుకున్నాను. ఇప్పుడు ట్రై చేద్దాము అన్న వీడియోస్కి లైవ్ అడ్డం వస్తుంది అని చెప్పి పెట్టట్లేదు. పెట్టాలండి ఖచ్చితంగా, ఎందుకంటే సబ్స్క్రైబర్స్ లైవ్లో అయితే లైవ్లోనే నాకు సబ్స్క్రైబర్స్ కూడా వచ్చింది. ఫోర్ థౌజండ్ వరకు వచ్చారు సబ్స్క్రైబర్స్ ఈ లైవ్లో. మరి రికమెండ్ అయితే ఖచ్చితంగా వ్యూస్ వస్తాయి, వ్యూస్తో పాటు సబ్స్క్రైబర్స్ కూడా వస్తారు. ఫోర్ థౌజండ్ వచ్చాయి ఏది త్రీ మంత్స్లో సబ్స్క్రైబర్స్ ఫోర్ థౌజండ్ మెంబర్స్ వచ్చారు. అదన్నమాట నా మానిటైజేషన్ కంప్లీట్ అయ్యి సబ్స్క్రైబర్స్ వ్యూస్ ఈ మ్యాటర్. నేనైతే షార్ట్ వీడియో పెట్టాను కానీ లాంగ్ వీడియో అయితే పెట్టలేదండి. ఇంకా అందరు పెడుతున్నారు కదా, మనము పెట్టాలి కదా కంపల్సరీ యూట్యూబ్ రూల్ ప్రకారం. యూట్యూబ్ రూల్ ప్రకారం మనం మానిటైజేషన్ కంప్లీట్ అయ్యాక లాంగ్ వీడియో కూడా పెట్టాలి కదా. ఏంటో మనం ఏంటో పెట్టలేదండి, అందుకే ఇప్పుడు పెట్టాను. ఏ పొరపాటు ఉండకూడదు కదా, కష్టపడి ఛానల్ నెట్టుకెళ్తున్నాము, అన్నీ చేసుకుంటూ పోవాలి. ఇదన్నమాట. మీకు ఇంట్రెస్ట్ ఉంటే బాల్కనీ లైవ్ బాల్కనీ లైవ్ కూడా చేసుకోవచ్చు. డెకరేషన్ చేసే అంత ఓపిక ఉంటే ట్రిప్కి ఒకలాగా, కిచెన్ కూడా ట్రిప్కి ఒకలాగా డెకరేట్ చేసుకుంటే అన్నీ పెట్టుకోవచ్చు లైవ్. లేదు డేర్ ఉంది నాకు ఫేస్ లైవే పెట్టగలను అనుకుంటే ఫేస్ లైవ్, కాకపోతే టైం టు టైం పెట్టాలి ఫేస్ లైవ్ అయితే. అదన్నమాట సంగతి. వీడియో నచ్చితే లైక్ చేయండి. కొత్తగా మా ఛానల్ ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే చేయండి అబ్బా, ప్లీజ్ సపోర్ట్ మీ. మరి మీ సపోర్టే కదా కావాలి, చెప్పండి. ఇంతవరకు మానిటైజేషన్ కంప్లీట్ అయ్యే వరకు వచ్చింది, మరి రెవెన్యూ వరకు కూడా రావాలి కదా, చెప్పండి న్యాయంగా. నాకైతే ఇంకా లాంగ్ వీడియోస్కి వ్యూస్ ఇంకా పెరగలేదండి. ఈ డాలర్స్ కూడా చిన్నగా నత్త నడకలాగా పోతున్నాయి. మరి అది ఎప్పుడు రికమెండ్ అవుతుందో తెలియదు. ఏ యూట్యూబ్ చేతిలోనే ఉంది. యూట్యూబ్ ఎవరో ఆయన ఆయన చేతిలో ఉందన్నమాట మన కంప్యూటర్ సిస్టమ్.
అదన్నమాట సంగతి. ఆ మహాశయ ఎప్పుడు కరుణిస్తే అప్పుడు నా యూట్యూబ్ నత్తలా కాకుండా కొంచెమైనా ఫాస్ట్గా వెళ్తుందన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. జోక్ కాదు, లైవ్ రికన్ రికమెండ్ అవుతుంది ఖచ్చితంగా. మీకు ఏ లైవ్ కావాలో ఆ లైవ్ అయితే చూస్ చేసుకోండి. డేర్ ఉంటే ఫేస్ లైవ్ చేయండి. బాయ్ అండి.